దగ్దుషేత్ హల్వాయి గణపతి దేవాలయం పూణాష్టవినాయక ఆలయాలు కాకుండా, పూణేలోని దగ్దుషేత్ గణేష్ ఆలయం మహారాష్ట్రలోని అత్యంత ప్రసిద్ధ మరియు గౌరవనీయమైన ఆలయాలలో ఒకటి. మహారాష్ట్రలోని పూణేలో ఉన్న ఈ ఆలయం భగవాన్ గణేశుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం మతపరంగా మాత్రమే ముఖ్యమైనది కాదు, ఇది గొప్ప సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా కూడా ఉంది. మీరు గణపతి భక్తులైతే, మీరు ఎల్లప్పుడూ దగ్దుషేట్ హల్వాయి గణపతి ఆలయాన్ని సందర్శించాలి. పూణే ప్రజలు దగదుషేత్ హల్వాయి గణపతి ఆలయం పూణే కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది ఒక ముఖ్యమైన సాంస్కృతిక మరియు సామాజిక ప్రదేశం అని నమ్ముతారు. ఈ ఆలయం ఏడాది పొడవునా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక సేవలు మరియు ధార్మిక కార్యకలాపాలను కూడా నిర్వహిస్తుంది. దగదుషేత్ హల్వాయి గణపతి ఆలయ చరిత్ర. ఈ ఆలయం ఒకటి రెండు ఐదు సంవత్సరాలకు పురాతనమైనది. దీనిని ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై మూడులో దగదుషేత్ హల్వాయి అనే ప్రసిద్ధ మిఠాయి వ్యాపారి స్థాపించారు. తన కొడుకును కోల్పోయినప్పుడు దగదుషేత్ హల్వాయి ఆశ మరియు ఓదార్పుకు చిహ్నంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ప్రఖ్యాత స్వాతంత్ర్య సమరయోధుడు మరియు నాయకుడు లోకమాన్య బాల గంగాధర్ తిలక్ ఈ ఆలయాన్ని భారతీయ సమాజం యొక్క ఐక్యత మరియు ధైర్యాన్ని ప్రదర్శించడానికి ఒక వేదికగా ఉపయోగించారు. ఈ ఒక వంద సంవత్సరాలలో దగ్దుషేత్ హల్వాయి గణపతి ప్రజాదరణ చాలా పెరిగింది. ప్రార్థనా స్థలం మాత్రమే కాకుండా ఇది అనేక సామాజిక మరియు సాంస్కృతిక కార్యకలాపాలకు కూడా మూలంగా ఉంది. ఇది విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు పేద ప్రజలకు సంబంధించిన ఇతర సంక్షేమ ప్రాజెక్టులలో పాల్గొంటుంది. అందువలన ఆలయం సమాజానికి ఒక స్తంభంగా మారుతుంది. ఆలయ నిర్మాణం దగ్దుషేత్ హల్వాయి ఆలయ రూపకల్పన మరియు నిర్మాణం విభిన్నమైనది మరియు ప్రత్యేకమైనది. ఇది సాంప్రదాయ హిందూ డిజైన్ మరియు ఆధునిక అంశాల అద్భుతమైన మిశ్రమాన్ని తెస్తుంది. ఈ ఆలయం క్లిష్టమైన శిల్పాలతో, అద్భుతమైన అలంకార నమూనాలతో అలంకరించబడి ఉంది. ఇది కళాకారుల నైపుణ్యాలను ప్రతిబింబిస్తుంది. భగవాన్ గణేశుడి ప్రధాన విగ్రహం దాదాపు ఏడు పాయింట్ ఐదు అడుగుల పొడవు మరియు నాలుగు అడుగుల వెడల్పు ఉంటుంది. అందువలన ఇది ఒక పెద్ద విగ్రహం. ఈ విగ్రహం చాలా బంగారం మరియు విలువైన ఆభరణాలతో అలంకరించబడింది మరియు ఇది ఒక అందమైన విగ్రహం. ఈ ఆలయ నిర్మాణం సౌందర్యాన్ని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఎలా చేరుకోవాలి? పూణే నగరం భారతదేశంలోని అన్ని పెద్ద నగరాలకు రైల్వేలు, రోడ్డు నెట్వర్క్ మరియు వాయు మార్గాల ద్వారా సరిగ్గా అనుసంధానించబడి ఉన్నందున ఆలయానికి చేరుకోవడం చాలా సౌకర్యంగా ఉంటుంది. విమానంలో సమీప విమానాశ్రయం పూణే అంతర్జాతీయ విమానాశ్రయం లోగావ్. ఇది ఆలయం నుండి దాదాపు పన్నెండు కిలోమీటర్లు దూరంలో ఉంది.
టాక్సీని అద్దెకు తీసుకోవడం సాధ్యమే. లేదా మీరు ఆలయానికి చేరుకోవడానికి ప్రజా రవాణాను ఉపయోగించవచ్చు. రైలు మార్గం సమీప రైల్వే స్టేషన్ పూణే. ఇది ఆలయం నుండి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు క్యాబ్ లేదా ఆటోరిక్షా అద్దెకు తీసుకోవడం ద్వారా ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. బస్సు మార్గం ఈ ఆలయానికి పూణేలోని అన్ని ప్రాంతాల నుండి పూణే మున్సిపల్ ట్రాన్స్పోర్ట్ పిఎంటి బస్సులు బాగా అనుసంధానించబడి ఉన్నాయి. సమీప బస్ స్టాప్ ఆలయం నుండి కొన్ని నిమిషాల నడక దూరంలో ఉంది. రోడ్డు మార్గం అన్ని దిశల నుండి రోడ్డు మార్గం ద్వారా పూణే చేరుకోవచ్చు. గూగుల్లో నావిగేట్ చేయడం ద్వారా ఆలయానికి చేరుకోవడం సులభం. సమీపంలో అనేక పార్కింగ్ స్థలాలు అందుబాటులో ఉన్నాయి. దగదుషేత్ సందర్శించడానికి ఉత్తమ సమయం దగదుషేత్ హల్వాయి గణపతి ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం గణేష్ చతుర్థి పండుగ సమయంలో. ఇది ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో వస్తుంది. అయితే ఈ కాలంలో జనసమూహం విపరీతంగా ఉంటుంది. అలాగే వర్షాకాలం. కాబట్టి సిద్ధంగా వెళ్ళాలి. పూణేలో వాతావరణం ఏడాది పొడవునా ఆహ్లాదకరంగా ఉంటుంది. వేసవికాలంలో కూడా మధ్యాహ్నం సమయంలో తప్ప మరెప్పుడూ అక్కడికి వెళ్ళవచ్చు. ఆలయ స్థానం దగదుషేత్ హల్వాయి గణపతి ఆలయం పూణే నగరం నడిబొడ్డున ఉంది. అందువల్ల నగరంలోని వివిధ ప్రాంతాల నుండి దీనిని సులభంగా చేరుకోవచ్చు. ఇది పాత పూణేలో భాగమైన బుధ్వర్పేట్ ప్రాంతంలో ఉంది. ఆలయం చుట్టూ సందడిగా ఉండే మార్కెట్లు మరియు చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. దగదుషేత్ హల్వాయి గణపతి ఆలయం సమీపంలో సందర్శించవలసిన ప్రదేశాలు పూణే నగరం చారిత్రక కట్టడాలతో నిండి ఉంది. నగరాన్ని బాగా అన్వేషించడానికి మీరు మూడు రోజుల టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. Shaniwarwada palace, Parvati temple, Raja Dinkar Kelkar museum, Sinhagad కోట, సరస్ బాగ్ మరియు పిఎల్ దేశ్పాండే ఉద్యాన్ సందర్శన సమయంలో చూడవలసిన కొన్ని ప్రదేశాలు. పూణే నగరం మాత్రమే కాదు, పూణే నుండి ఒక వంద కిలోమీటర్ల చుట్టుపక్కల అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఈ ఆలయంతో పాటు ముంబై లేదా పూణే నుండి అష్టవినాయక పర్యటనను ప్లాన్ చేసుకోవచ్చు. ఆలయంలో పండుగ వేడుకలు పూణేలో అత్యంత ప్రసిద్ధమైన, ముఖ్యమైన మరియు ఉత్సాహభరితమైన పండుగ గణేష్ చతుర్థి ఉత్సవం. దీనిని పది రోజుల పాటు చాలా గొప్ప స్థాయిలో జరుపుకుంటారు. మొత్తం పూణే నగరంతో పాటు శ్రీమంత్ దగ్దుషేత్ హల్వాయ్ గణపతి మందిర్ కూడా మంత్రముగ్ధులను చేసే అలంకరణలు, ఉత్సాహభరితమైన రంగులు మరియు సాంస్కృతిక మరియు మతపరమైన కార్యక్రమాల శ్రేణితో సజీవంగా ఉంటుంది. ఈ రోజుల్లో వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. భగవాన్ గణేష్ విగ్రహం పువ్వులు మరియు విలువైన ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది.